హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై ముందే ఇట్లా అన్నీ కలిపి పెట్టుకున్నాను. కూలర్ అన్ని మసాలాలు మసాలాలు ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్నాము. ఫ్యాన్ గాలికి పెడదామనేసి ఇక్కడ కూలర్ గాలి అయితే బాగుంటుంది కదా అని కూలర్ గాలి పెట్టాము. ఇది కింద డౌన్ చేసుకున్నాను, ఇలా చైర్లో పెట్టాను. ఎందుకంటే ఇలా పెట్టామనుకో అంత రాదు కదా, ఇట్లా సపోర్ట్గా పెడితే మంచి కరెక్ట్గా గాలి వచ్చేస్తుంది. ఈ ఆరిపోతే ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలా ఆరిపోయింది అనుకో, సెకండ్ టైం ఇలా తిప్పేసుకోవాలి, అట్లా ఆరిపోతుంది. ఇలాంటి స్పూన్ తీసుకొని మన చెయ్యికి అంటకుండా ఇలాంటి స్పూన్ తీసుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఆల్రెడీ మేము తిప్పేసాము, తిప్పేసి ఈ వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేస్తాను ఫిష్ ఫ్రై. ఆయిల్ ఆయిల్ కాగిందనమాట. అయితే నేను ఇలా ఫిష్ని చెయ్యికి చెయ్యికి అంటకుండా, చెయ్యికి మనకి ఏమంటకుండా ఇలా ఇలాంటి స్పూన్తోని ఇలా వేయాలన్నమాట. ఇలా వేయాలి, జాగ్రత్తగా వేయాలి. ఇలా ఫ్రై ఇలా ఉంటుంది. మూడు మూడు అట్లా వేసేసుకోవచ్చు. ఇలా చేపల ఫ్రై మసాలాలు అన్నీ కలిపి ఫ్రై చేసుకొని తింటే ఎంతైనా కర్రీ కర్రీయే, ఫ్రై ఫ్రైయే కదా. ఫ్రై అయితే ఇష్టంగా తింటాం, మేమైతే ఇష్టంగా తింటాం, అందరికీ ఇష్టమే ఇది ఫ్రై అంటే. మంట కొంచెం పెద్దగా పెట్టాలి. పెట్టేసేసి ఇలా ఫ్రై చేయాలన్నమాట. స్టార్ట్ అని చెప్పు. ఫ్రై అయిపోతుంది. పెద్దగా పెట్టి అనమాట స్టవ్, తొందరగా కావాలంటున్నాడు మా ఆయన. ఇంకా లేటా లేటా అని అడుగుతున్నాడు. మా మనవాడు వస్తున్నాడు, గడికోసారి వస్తున్నాడు. చూడండి మా మనవాడిని, ఇది తొందరగా పెట్టాలనేసి వస్తున్నాడు. ఇంక ఇవి రెడీ చేసేసి ఇలా ఇలా మంచి ఇలా ఇది తీసేసేయాలి. రెడీ అయిపోయింది. స్టవ్ చిన్న పెట్టేసుకొని ఫిష్ని ఇలా కాగాయి అనమాట. ఇలా కాగాయి ఇలా పేపర్ మీద పెట్టేసాను. ఆయిల్ అనేది తీసేసుకుంటుంది అనమాట. అయ్యో అంటున్నాడు మా మనవడు. అయిపోయింది కాబట్టి నేను స్టవ్ కట్ చేస్తున్నాను. ఇలా ఉంది.
ఇలా చేసా ఇలా చేశాను నేను. ఎలా ఉంది నా వీడియో? చేపల ఫ్రై వీడియో. ఇలా నేను డెకరేషన్ చేశాను. ఈ విధంగా డెకరేషన్ చేశా. ఇలా పెట్టేస్తున్నాను. ఇలా చేశాను నేను. ఇలా డెకరేషన్ చేశాను. కొత్తిమీర, ఆనియన్స్, నిమ్మకాయలు ఇవన్నీ పెట్టాను. ఇట్లా బాగున్నాయి, నాకైతే నచ్చాయి, మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.